హాయ్ ఫ్రెండ్స్, ఇది బచ్చల కూర మనందరికీ తెలుసు కదా. ఈరోజు ఈ బచ్చల కూరతో పులుసు ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం బచ్చల కూర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి గిన్నె వేడెక్కాక ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా ఇందులో సన్నగా తరిగినటువంటి బచ్చల కూర వేసేసి కొంచెం సేపు కలిపి వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా దీంట్లో రుచికి సరిపడే సాల్టు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసి బాగా వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతుండగా ఇందులో చింతపండు పులుసు, చిన్న బెల్లం ముక్క, మీకు తినకపోతే వేసుకోకర్లేదు, టేస్ట్ బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క వేసి బాగా మరగ. నెక్స్ట్ కొంచెం బియ్యపిండి తీసుకుని అందులో వాటర్ వేసి పల్చగా కలిపి పెట్టుకోవాలి. పులుసు ఎలా మరుగుతుండగా మనం ముందుగా నీళ్ళలో కలిపినటువంటి బియ్యపిండి ఇందులో పోసేసి బాగా కలిపేసి మరిగించుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు వేయించు. ఇలా పులుసు దగ్గరగా అయిన తర్వాత ఇందులో మనము ఒక స్పూను ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పైన మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి తాలింపు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మన బచ్చల కూర పులుసు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుంటే మన బచ్చల కూర పులుసు రెడీ అయిపోయింది. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.